ఒక బీరు ఎవర నువ్వు మత్స్యస్వామి కూర్మస్వామి వరాహస్వామి నరసింహస్వామి వామన స్వామి పరశురామ స్వామి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ విజయవాడ సిటీ నేను పోలీస్ కాదు పోకిరి అమ్మాయినివ్వండి అంతే చాలు భజంత్రీలు భజంత్రీలు మాంగళ్యం తొంతునా నేనా మమ జీవన హేతునా కంఠే భద్రామి సార్ పరమేశ్వర భిక్షు ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ నే కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి న్యాయం జరగటం కోసం ఏం కావాలన్నా చెయ్యి ఎవరినైనా చంపు తప్పే లేదు అరెస్ట్ చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగమని నీకు విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు ఈపాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటాను నువ్వు ఈ స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు సార్ అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను నుంచి అన్నా అన్నా మేనేజర్ నే మరడే కొడుకు పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళాడు ఏమంటున్నావ్ రా తప్పుకోండి తప్పుకోడి తప్పుకోడి అన్నా ఏమైందానా ఇలా చూడండి వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు ఇద్దరు మేజర్స్ గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఓసే బంటికొక్కు నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావుటే రేమన్స్ అవే మర్యాదగా మాట్లాడు తొరే అట్టా నూరు మర్యాదగా మాట్లాడు బయ్యా పెద్ద గొడవ అయిపోతుంది కానిస్టేబుల్ నూరు మైరా నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ నేను నేలమట్టం చేస్తాను చూస్తావా వెళ్ళి లాక రండిరా ఏయ్ ఆగండి ఏయ్ ఓయ్ నరికి తీసుకురండిరా ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతాం ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా పెద్ద వాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అబ్బా నేర్పించలా ఈవరు ఏమని పిలవాలి సబ్ ఇన్స్పెక్టర్ కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు పోమా అని మాని పిలవాలి అసహ్యం కలది మీకు మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా నీచంగా కనిపించట్లా ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్లు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు వాళ్ళందరూ మారు మారబోతారు ర ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను కానీ మీ ప్రేమకు మర్యాద చీర నా పనిచేయడం లేదు మీరు కూడా తన మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని ఏదైనా ప్లాన్ చేశారు చూడండి రండి సార్ నాలుగున్నరకి రమ్మన్నాను కరెక్ట్ గా ఐదున్నరకి వచ్చేసరే ఏం లేదు మిర్చి పొడి అడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం సరే అందుకే ఒక చిన్న డిలే నన్ను చూసెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు హలో కూర్చోండి కూర్చోండి ఎలా ఉన్నారు అందరం ఐఏఎస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం ఎల్లుండి లాస్ట్ డేట్ అందుకే బోన అడిగాం సార్ తనేమో వద్దంటుంది నాకు అర్థం కాల తనకి కలెక్ట్ అవ్వాలనే సార్ ఆశ సడన్ గా పెళ్ళైంది కదా ఇప్పుడు వద్దంటోంది నాతో చెప్పనే లేదు లేదండి మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం అందుకే నువ్వు అయ్యే సవాలని ఆశపడతావు వద్దు చెప్పడానికి నేను అంత దుర్మార్గం పంపకుండా నువ్వు సివిల్ సర్వీస్ వస్తున్నావు ఆ అప్లికేషన్ సరేపో వెళ్లి తీసుకురా థ్యాంక్స్ బామా ఓకే బామా ఏయ్ మీరు చూపడై జాగ్రత్త మిర్చిపొడి పిలుస్తున్నారు తన మీద కోపం వచ్చిన ఆశ వచ్చిన మిర్చి పొడని పిలుస్తాను ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్ మిర్చి పొడవు వస్తున్నానండి తన కావస్తోంది అయ్యారు ఏమయ్యారో తెలియటం లేదు అయ్యారు శ్రీలంకలో ఉన్న రెండో భార్య ఇంటికే సరే ఆ భార్యకు పిల్లలు ఉన్నారా ముగ్గురు కొడుకులు ఉన్నారు మహేంద్ర భిక్షుడు ఒకడు దేవేంద్ర భిక్షుడు ఒకడు రావణ భిక్షుడు ఒకడు ఏమన్నావురా మా నాన్న పారిపోయాడా ఈ నోరే కదా మాట